బొట్టు ఎందుకు పెట్టుకోవాలి? ప్రపంచంలో కేవలం హిందువులు మాత్రమే బొట్టును పెట్టుకుంటారు. దాని విశిష్టతను తెలుసుకుందాం. మనిషి దేహం మొత్తంలో రెండు కనుబొమ్మల మధ్యలో ఇట్లా డైమండ్ ఆకారంలో తనకు స్థిరమైన స్థానం, స్టేబుల్ పొజిషన్ ఉంటుంది. ఈ చోటు మనిషి స్థూల దేహానికి కుదురుగా ఉండే కేంద్ర స్థానం. మనిషి తన దేహంలోని ప్రతి భాగమును తాకి గుర్తించగలడు. మనం తినేటప్పుడు తినే పదార్థమును చెయ్యి సూటిగా నోటికి చేరుస్తుంది. పొరపాటున కూడా ప్రక్కన బుగ్గల మీదికి గాని పైకి ముక్కులోకి గాని తీసుకొని పోదు. ఇది మనిషి చేసిన అలవాటు. దేహంలో ఏ భాగమునైనా ఈ విధంగా అవలీలగా స్పష్టంగా గుర్తించగలడు. అయినా నుదుటి మీద తన స్థిరమైన స్థానమును చేతితో గుర్తించబోతే చెయ్యి చెదురుతుంది. ఇట్లా చెదరకుండా, పక్కకు పోకుండా తనకు కుదురు స్థానమును గుర్తించే ప్రయత్నముగా ఆ చోట బొట్టును పెట్టుకోవాలన్నది సంప్రదాయం. అయితే ప్రక్కకు పోతే అందానికి తక్కువ అవుతుందని అద్దం చూచుకొని బొట్టు పెట్టుకుంటారు. ఇది తప్పు. అద్దం వాడిన వాళ్ళు నుదుటన బొట్టును దిద్దుకుంటారు గాని తమకు స్థిరమైన స్థానమును గుర్తించలేరు. కనుక అద్దంలో చూచుకోకుండానే ఇట్లా నుదుటన బొట్టు పెట్టుకోవాలి. మన అరచేతిలో బొటన వ్రేలు, చూపుడు వ్రేలు, మధ్య వ్రేలు, ఉంగరం వ్రేలు, చిటికెన వ్రేలు ఉంటాయి. ఉంగరం వ్రేలు అనేది వ్యవహారంలో వచ్చినది. నిజానికి దానిని అనామిక అంటారు. అంటే పేరు లేనిది అని అర్థం. మనిషికి కూడా పుట్టినప్పుడు పేరు లేదు కదూ. అందుకే తన అనామిక వ్రేలుతో తన స్థిరమైన స్థానమును గుర్తించుట కొరకు బొట్టును పెట్టుకోవాలి. ఇట్లా అద్దం చూసుకోకుండా బొట్టును పెట్టుకోవాలి. బొట్టు కొరకు గంధం, కుంకుమ, విభూతి, కస్తూరి, తిరుమణి, శ్రీచూర్ణం వంటి ఔషధ గుణములున్న సుగంధ ద్రవ్యములను వాడాలి. ఈరోజు ఆడవారు పెట్టుకుంటున్న స్టిక్కర్లు వాడకూడదు. ఆడవారు, మగవారు అందరూ సంప్రదాయపరమైన బొట్టును విజ్ఞానపూర్వకంగా, అంటే అందులోని రహస్యమును తెలిసి ధరించాలి. ఇక బొట్టు పెట్టుకోకుండగా వ్రేలుతో తనకు స్థిరమైన స్థానమును గుర్తిస్తే సరిపోదా, బొట్టెందుకు అంటే ఈ ప్రశ్నలకు సమాధానం చూద్దాం.
కస్తూరి అనే ఒక మృగం ఉన్నది. దాని బొడ్డులో సుగంధం ఉంటుంది. కస్తూరికి ఈ సుగంధం వాసన వస్తుంది. కానీ ఈ వాసన తన బొడ్డులో నుండి వస్తున్నదని తెలియక ఎక్కడో బయట నుండి వస్తుందనుకుని వాసనను కోరి అరణ్యమంతా తిరుగుతుంది. తను కోరిన వాసన దొరకకపోగా అలసిపోయి ముడుచుకొని పడుకుంటుంది. అప్పుడు తన బొడ్డులో నుండి వస్తున్న వాసనను ఆఘ్రాణించి అంటే పీల్చి ఆనందిస్తుంది. అట్లాగే తనకు కుదురైన స్థానం తన వద్ద ఉన్నప్పటికీ తెలియక మనిషి దేశదేశాలు తిరుగుతాడు. ఏవో విషయాలలో స్థిరత్వం సాధించాలని కుంటి ప్రయత్నం చేస్తాడు. కస్తూరి అరణ్యమంతా తిరిగినట్లు జన్మలన్నీ వృధా చేసుకుంటాడు మనిషి. ఎప్పటికో సద్గురువును చేరి బోధను విని విశ్రాంతిలో తనకు స్థిరమైన స్థానం తన వద్ద తన రూపమై ఉన్నదని తెలిసి గుర్తిస్తాడు. ఇటువంటి అధ్యాత్మ విద్యను సూచిస్తూ కస్తూరి తిలకమును నుదటన బొట్టుగా ధరించాలన్నది ధర్మబద్ధమైన సంప్రదాయం. కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం. శ్రీకృష్ణుడు కూడా ఈ నిజాన్ని సూచిస్తూ నుదుటన కస్తూరీ తిలకం ధరించాడని చెప్తున్నది ఈ శ్లోకం. ఆడువారు మగవారు, చిన్న పెద్ద అందరూ సంప్రదాయపరమైన బొట్టును ఎల్లప్పుడూ పెట్టుకోవాలి.